Chittoor division DYEO Indira madam గారు చెప్పడం ఏమిటంటే, రాష్ట్ర విద్యాశాఖ అధికారుల ఆదేశాల మేరకు అన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయుల హాజరును తొమ్మిది లోపు నమోదు చేయాలి. అలాగే సాయంకాలము నాలుగు తర్వాత అటెండెన్స్ నమోదు చేయాలి. పిల్లల హాజరును నైన్ థర్టీ లోపు పూర్తి చేయవలెను. సిలబస్ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారము monthly syllabus కంప్లీట్ చేయాలి. First class, sixth class enrolment మనకు ఉన్నటువంటి అంగన్వాడీ పరిధిలోను, అలాగే ఫిఫ్త్ క్లాస్ ఎన్రోల్మెంట్ ప్రకారము first class, sixth class enrolment జరగాలి. ట్రాన్సిషన్ అన్ని క్లాసుల్లోనూ హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. నెక్స్ట్ మెగా పీటీఎం పదవ తేదీన నిర్వహించబడుతుంది. అప్పటికి మనము స్టూడెంట్స్ అంతా ఫోర్త్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్ ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఒక మొక్కను పాఠశాల ఆవరణలో కాకుండా వాళ్ళ ఇంటి దగ్గర కానీ, లేక బంధువుల ఇంటి దగ్గర కానీ, లేదా ఎక్కడైనా అబ్జెక్షన్స్ రానటువంటి ప్రదేశాలలో ప్రతి ఒక్క విద్యార్థి వాళ్ళ తల్లిగారి యొక్క పేరు మీద మొక్కను నాటి దాని సంరక్షణ బాధ్యతను ఆ విద్యార్థి వహించవలెను. అలాగే పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేకమైనటువంటి తరగతులు నాలుగు నుంచి ఐదు వరకు, సాయంకాలం నాలుగు నుండి ఐదు వరకు నిర్వహించవలెను. Next cluster H Ms academic monitoring చేయవలెను. ఈ విషయాలన్నీ కూడా ప్రతి ఒక్క పాఠశాలలో పాటించాలనేసి తెలియజేస్తున్నాను.